మనకి చాలా వెజిటేబుల్స్ తింటే ఎంత మంచిదో తెలుసు, బట్ ఎందుకు అవాయిడ్ చేస్తామో తెలియదు.
అందులో
ఇందులో మెయిన్ గా ఉండేది పాలకూర. పాలకూరలో విటమిన్ కే ఎక్కువగా ఉంటుంది. ఇది మన బోన్ హెల్త్ కి చాలా మంచిది. ఈ మధ్య కాలంలో ఫోన్లు ఎక్కువగా చూడడం, ల్యాప్టాప్లు ఎక్కువగా చూడడం వల్ల ఐసైట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది.
ఈ
సో ఐసైట్ ని కంట్రోల్ చేయడానికి పాలకూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. సో ఇది మన హెమోగ్లోబిన్ ని పెంచడానికి ఉపయోగపడుతుంది. చాలా వరకు కళ్ళు తిరుగుతూ ఉంటాయి కదా లో బ్లడ్ ప్రెషర్ వల్ల, సో దాన్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే ఎక్కువగా ఫైబర్ ఉండడం వల్ల డైజెషన్ ఇష్యూస్ రాకుండా చూస్తుంది. బ్రెయిన్ హెల్త్ కి మంచిది.
ఇందులో
ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఏజింగ్ ప్రాసెస్ ని స్లో చేస్తుంది.
ఇంకా
జుట్టుని కుదుల నుండి ఒత్తుగా బలంగా ఉండేలా చేస్తుంది. అంతేకాకుండా క్యాన్సర్ నుంచి కూడా ప్రొటెక్షన్ ఇస్తుందంట. ఇన్ని మంచి లక్షణాలు ఉన్న ఈ పాలకూరలో ఇన్ని మంచి లక్షణాలు ఉన్న ఈ పాలకూరని రెగ్యులర్ గా తీసుకోకపోవడమే మనకున్న పెద్ద చెడ్డ లక్షణం. చాలా మంది హెయిర్ ఫాల్ తో బాధపడుతున్నామని కామెంట్స్ పెడుతున్నారు. పాలకూరని మీ డైట్ లో రెగ్యులర్ గా ఇంక్లూడ్ చేసుకోండి.
ఎన్నది
ఏదైనా టేస్టీగా ఉండడం ఎంత ముఖ్యమో హెల్దీగా ఉండడం కూడా అంతే ముఖ్యము.
అలాగే.
అలాగే వీడియో ఒక లైక్ చేయండి.